విద్యార్థులు చదువుతో పాటు క్రీడలపైన ఆసక్తిని పెంచుకోవాలని, క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక దృఢత్వానికి ఎంతో తోడ్పడతాయని సత్యశోధక్ పాఠశాల ప్రిన్సిపల్ are Narsaiah అన్నారు. జిల్లా యువజన క్రీడా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించే క్రీడా శిక్షణ శిబిరాలలో భాగంగా ఈరోజు సిరికొండ మండల కేంద్రంలోని సత్యశోధక్ పాఠశాల క్రీడా మైదానంలో బేస్బాల్ క్రీడా శిక్షణను పాఠశాల ప్రిన్సిపల్ are Narsaiah ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ క్రీడాకారులు క్రమశిక్షణతో నైపుణ్యాన్ని నేర్చుకొని భవిష్యత్తులో రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పాల్గొనేలా ఎదగాలని ఆకాంక్షించారు. ఇలాంటి శిక్షణ శిబిరాలని సద్వినియోగం చేసుకోవాలని, శిక్షణ శిబిరం మే ఒకటి నుంచి మే ముప్పై ఒకటో తేదీ వరకు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గంగారెడ్డి, వ్యాయామోపాధ్యాయులు అనిల్, సంతోష్, విద్యార్థులు తదితరులు ఉన్నారు.